ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నానండి. దేవుని వాగ్దానాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త ఏడో అధ్యాయము ఏడో వచనము. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. ఈ వాగ్దానంలో ఈ మాట చెప్పేవాళ్ళు ఎవరైనా ఉంటారండి? దేవుడు అడిగితే ఇస్తానంటున్నాడండి. మీకు ఏది కావాలన్నా కూడా దేవుని సన్నిధిలో అడుగుడి మీకు ఇచ్చేదని అంటున్నాడు. కానీ చాలాసార్లు దేవుణ్ణి అడగ అడగకుండానే బాధపడుతుంటాం కదా. చాలాసార్లు దేవుణ్ణి అడగకుండా మనుషుల్ని అడుగుతుంటారు, మనుషుల మీద ఆనుకుంటుంటారు. కానీ దేవుడైతే ఏమంటున్నాడు? అడుగుడి ఇచ్చేదను, వెదకుడి దొరుకును, తట్టుడి తీయబడును అంటున్నాడు. అంటే మీరు ఏది అడగాలనుకుంటున్నా కూడా, అంటే అది చిన్నదైనా సరే పెద్దదైనా సరే, చిన్న అవసరతైనా పెద్ద అవసరతైనా ఏదైనా కూడా నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళి అడిగితే దేవుడు దేవుడు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. మరి నువ్వు అడగడానికి దేవుని సన్నిధిలో ఇష్టపడుతున్నావా? దేవుని సన్నిధిలోకి నీ అవసరత ఏదుందో ప్రతిదానికి జవాబిచ్చే దేవుడుగా ఉన్నాడండి. మరి నీ జీవితంలో ఏది కావాలన్నా కూడా నువ్వు ఖచ్చితంగా దేవుడిని అడగాలి. నా యందు మీరు మీ యందు నా మాటలు నిలిచిన యెడల మీకు ఏది ఇష్టమో అడగమని దేవుని వాక్యం చెప్తుందండి. నువ్వు దేవుని యందు నిలబడి ఏది అడిగినా కూడా దేవుడు ఆయన ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. అది చదువా, ఉద్యోగమా, వ్యవసాయమా, దేనికి సంబంధించిన వాడు అడుగు అడగాలనుకుంటున్నావో అది దేవుడిని ఖచ్చితంగా నిరభ్యంతరంగా మీరు అడగవచ్చండి. నిరభ్యంతరంగా మీరు అడిగినట్లయితే దేవుడు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. మరి నీ జీవితంలో ఉదయకాల సమయంలో ఎవరిని అడగాలి, నేను ఎవరి మీద నేను ఎవరు ఎవరిని అడిగితే నాకు ఇస్తారు అని ఎంతగా నీ హృదయంలో విచారిస్తున్నావేమో, కానీ దేవుడు మనకి ఎవ్వరి మాట చెప్పేవాళ్ళు ఉండరండి. ఖచ్చితంగా దేవుడు నిరభ్యంతరంగా చెప్తున్నాడు. నేను కొంతమందికే ఇస్తానని చెప్పడం లేదు దేవుడు. మీరు కొన్నే అడగండి నేను ఇస్తానని దేవుడు చెప్పడం లేదు. అన్నీ ఇవ్వగలిగినటువంటి దేవుడు ఆయన మన కోసం అన్నీ సిద్ధపాటు చేశాడు, నీకోసం అన్నీ దాచి ఉంచాడండి. అయితే నువ్వు తీసుకోవాలంటే దేవుని దగ్గర నుంచి నీకు ఏదైతే నువ్వు కావాలనుకుంటున్నావో, నీకు అవసరం, నీ యొక్క అవసరతలన్నీ దేవునికి తెలుసు, నీకేం అవసరమో దేవునికి తెలుసు. ఆ అవసరతలన్నిటినీ నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళి ఎప్పుడైతే నువ్వు అడుగుతావో ఆయన ఇవ్వడానికి ప్రతి నిమిషం నీ కోసం సిద్ధంగా ఉన్నాడండి. మీలో ఏ మనుషుడైనా చెడ్డవాడేయండి, దే కుమారుడు రొట్టెనడిగితే రాతినివ్వరు, చేపనైతే చేపను అడిగితే పామునిచ్చే వరంగా ఉండదు. మనం చెడ్డవారమైనప్పటికీ కూడా మనము మన పిల్లలకి మంచి ఈవుల్ని ఇవ్వడానికి ఇష్టపడతాం. మరి మన పరలోకపు తండ్రి అయినటువంటి యేసయ్య నువ్వు ఏదైతే అడుగుతున్నావో దాన్ని ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి ఉదయకాల సమయం మరి నీ అవసరత ఏదైతే ఉందో, నువ్వు దేని గురించి అయితే అడగాలనుకుంటున్నావో, ఎవరిని అడగాలని అనుకుంటున్నావో, ఎవరిని అడిగితే నేను పొందుకోగలని విచారిస్తున్నావేమో, కానీ దేవుని సన్నిధికి వచ్చి నువ్వు అడిగినట్లయితే దేవుడు నీ జీవితంలో నీకు ఏది కావాలో అది ఇవ్వడానికి, ప్రతిదీ ఇవ్వడానికి ఆయన భూ సంబంధమైన పర సంబంధమైన కూడా ప్రతి ఆశీర్వాదాన్ని నీ కొరకు దాచి ఉంచాడు. కాబట్టి నువ్వు అడగడానికి సిద్ధంగా ఉన్నట్లయితే దేవుడు ఇవ్వడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాడు నీ కొరకు. దేవుడి కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.